మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఇక్కడ మీరు ఆలోచన చేయండి. అంటే అందుబాటులోనికి DSC మాక్ టెస్ట్లు, సో మాక్ టెస్ట్లు వచ్చాయని సంతోషపడాలా, మాక్ టెస్ట్లు రాస్తున్నందుకు సంతోషపడాలా, అసలు వీటిని మాక్ టెస్ట్లు అనాలా, అసలు సిలబస్ ఏంటి? మాకు ఇచ్చిందేమో రెండు వేల ఇరవై నాలుగు కొత్త పుస్తకాలు చదవండి అని చెప్పి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సో ఉన్నటువంటి ఆ క్వశ్చన్స్ ఇవ్వటానికి కారణం ఏంటి? ఇది కేవలము అభ్యర్థులకు ఏదో ప్రాక్టీస్. అలాగైతే అసలు ప్రాక్టీస్ అంటే ఏంటి? నమూనా టెస్టులు అంటే కనీసం నూట అరవై క్వశ్చన్లు ఎనభై మార్కులు పెట్టాల్సినటువంటి పరిస్థితుల్లో ఏదో నామకార్థంగా సెక్షన్కి ఐదు ఐదు పది ఇలా పెట్టడంతో అభ్యర్థులు చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తి. దయచేసి మీరు అర్థం చేసుకొని, చాలామంది ఏంటంటే ఇక మాక్ టెస్టులు పెట్టేశారు కదా పెట్టేశారు కదా అని ఇప్పటికీ మీకు బుర్ర అందరికీ వెలగాలండి దయచేసి, ఓకేనా? సో ఇక్కడ మరొక విషయం ఏంటంటే మాక్ టెస్ట్లే కాకుండా ఒక వార్త అయితే కనుక హల్చల్ జరుగుతుంది. నేను ఆ వార్తకు సంబంధించింది కూడా నేను మీకు చెప్పదలుచుకున్నాను. అలాగే DSC అభ్యర్థుల ఆందోళన ఏంటి? సో రేపు ఉత్కంఠంగా శుక్రవారం రేపు తెరపడబోతుంది వంద శాతం అండి, అర్థమైందా? అలాగే నేను ఒక విషయం అండి, నేను మీకు ఇక్కడ కింద పెట్టాను D S C S G T Telugu medium, English medium, S A all. హిందీకి రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి అద్భుతమైన ప్రాక్టీస్ అండి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇంగ్లీషు, సో ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీషు, హిందీ చక్కగా ప్రాక్టీస్ అండి. ఇంగ్లీషే చాలా ఎక్సలెంట్. అది కూడా చెప్తున్నా, నేను ప్రాక్టీస్ వచ్చేటప్పటికి మోడల్ నమూనా మార్నింగు ఆఫ్టర్నూను వన్ సిక్స్టీ క్వశ్చన్స్తోనే నా టెస్టులు అన్నీ ఉంటాయి. ఇంగ్లీషు హిందీ వాళ్ళకైతే ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, టాపిక్ వైజ్గా ఉంటాయి హిందీ ఇంగ్లీష్ వారికి. ఈరోజు హిందీ వారికి మెథడాలజీ, ఇంగ్లీష్ వారికి సో అన్నీ జరుగుతున్నాయండి, ఓకేనా? ఒక విషయం ఏంటంటే దయచేసి మీరు కావాలనుకుంటే పెట్టండి, అక్కడ నా వాట్సాప్ నెంబర్ ఉంది. ఇది వాట్సాప్లో హల్చల్ జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ చెప్పేటువంటి విషయం ఏంటంటే, సార్ ఇక్కడ ఏపీ DSC ఎగ్జామ్ షెడ్యూల్ అనేది జరుగుతుంది, మరి ఇది ఎవరు పోస్ట్ చేశారో నాకు తెలియదు, దయచేసి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి, నాకు ఎవరైనా తెలియదు. ఫస్ట్ పేజ్లో ఎస్ఏ ఇంగ్లీష్, ఎస్ఏ లాంగ్వేజెస్, తర్వాత సబ్జెక్ట్స్, లాస్ట్లో ఎస్జిటి. అంటే ముప్పైవ తారీఖు నుంచి హాల్ టికెట్లు వెబ్సైట్ నందు అందుబాటులో ఉంటాయి. పరీక్షా కేంద్రానికి డెబ్బై ఐదు కిలోమీటర్ల పరిధిలో సో ఇవ్వడానికి చర్యలు తీసుకుంటుంది అని కూడా ఇక్కడ చెప్పినటువంటి పరిస్థితి. ఇది నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీకు విశ్వసనీయమైన సమాచారమే, ఓకే, అదేదో వెబ్సైట్లో పెడితే బాగుంటుంది కదా. దీన్ని బట్టి ఆలోచిస్తుంటే మీకు విశ్వసనీయమైన అంటే ఇక్కడ కొన్ని మనం విశ్లేషణ చేసేటువంటి విషయాలు వేరండి. కానీ డెబ్బై ఐదు కిలోమీటర్లతో ఉంటుంది అనడానికి కారణాలు ఏంటి? రెండు, అంటే మీకు అలాంటి విషయాలు వస్తున్నాయంటే ఇక్కడ ఈ పోస్టులకు సంబంధించింది కూడా అనుమానాలు. మరి సీరియస్గా చదివే అభ్యర్థుల పరిస్థితి ఏంటి, ఏమవుతుంది? ఇలా జరుగుతున్నాయి అంటే చాలా పలు అనుమానాలు అయితే కనుక వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో దయచేసి ఇది నిజమా కాదా అనడానికి కూడా ప్రభుత్వము అది ప్రభుత్వం చెబితే సో ప్రభుత్వం నుండి వస్తే బాగుంటుంది, అంతేగాని అలాంటి సీక్రెట్ సో అలాంటి విషయాలను ప్రైవేటు వ్యక్తులు చెప్పడంతో నిజంగా ఇది అత్యంత బాధాకరమైనటువంటి పోస్టుల విషయంలో కూడా చాలా బాధ అండి.